అంటే ఆస్తిని రెండు భాగాలుగా చేయాలని మీరు నిర్ణయం తీసుకున్నారన్నమాట. అవును లాయర్ గారు, ఆస్తిని రెండు భాగాలుగా చేయాలని నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఇక త్వరగా సంతకాలు పెట్టించి ఎవరి పాలో వాళ్ళకి చేసేయండి అని దేవయాని అంటూ ఉంటే, సరే అయితే అలాగే వీలునామా అంటూ ఉంటుంది కదా, ఇందాక మీరు మీ తమ్ముని గురించి మాట్లాడారు కదా, మా తమ్ముడికి ఆస్తి అక్కర్లేదు, ఎందుకంటే మా తాతయ్య వాడికి ఆస్తి రాయలేదు, ఆడపిల్లలు ఎలా బ్రతుకుతారో ఏంటో తెలియదు కాబట్టి మొగోడు ఎక్కడైనా బ్రతుకుతాడని, ఆడపిల్లలు ఎలా బ్రతుకుతారో లేదో అని మా పేర్ల మీద ఆస్తిని రాశారు. అమ్మా లక్ష్మి, వాడికి నువ్వు చదువు సంస్కారం నేర్పించావమ్మా, వాడంత గొప్ప స్థాయిలో ఉన్నాడంటే నువ్వే కదా అమ్మ కారణం అనే విధంగా లీడర్ తాత అంటూ ఉంటే ఇక జాను మాత్రం చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటారు. సరే అయితే ఆస్తిని రెండు భాగాలుగా చెయ్యాలంటే వీలునామా కావాలి, ముందు వెళ్ళి వీలునామా తీసుకుని రండి. లాయర్ చెప్పగానే ఒక్కసారిగా దేవయాని మనీషా ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటంటే వీలునామా పేపర్ అడుగుతున్నారేంటి? అయినా ఏంటి లాయర్ గారు, వీలునామా లేకపోతే ఇద్దరికి ఆస్తి పంచరా ఏంటి? వీ వీలునామా లేకుండా ఆస్తి పంచినా చెల్లదు కాబట్టి అని లాయర్ అనగానే ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇదేంటి ఇలా జరిగింది అని విధంగా అనుకుంటూ చాలా కంగారుగా చూస్తూ ఉంటే ఇప్పుడు ఎలా మనీషా, మీరుండండి అంటే అదే ఆల్టర్నేట్ ఐడియా ఏదైనా ఉందో అడగాలి అనే విధంగా అంటూ ఉంటుంది. మనం తీసుకున్న గోతిలో మనమే పడ్డామేంటి, చా అసలు ఇలా జరిగిందేంటి అని దేవయాని అంటూ ఉంటే ఇప్పుడే నేను వీలునామా పేపర్ని తీసుకుని వస్తాను అని అంటూ వెంటనే హిట్లర్ తాతయ్య రూమ్లోకి వెళ్తాడు. అల్మరా ఓపెన్ చేసి వెంటనే పేపర్ కోసం చూస్తూ ఉంటే ఎక్కడ కూడా ఆ పేపర్ కనిపించదు. ఇదేంటి, నేను వీలునామా పేపర్ని ఇందులోనే కదా భద్రపరిచాను, మరి ఈ వీలునామా పేపర్ కనిపించట్లేదేంటి, అసలు ఏమైపోయింది అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే బయటికి రాగానే ఏమైంది తాతయ్య, వీలునామా పేపర్ ఎక్కడా? వీలునామా పేపర్ కనిపించట్లేదమ్మా లక్ష్మి అనే విధంగా అనగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. మీరు సరిగా చూసారా? సరిగా చూశాను బాబు, ఎంత వెతికినా అక్కడ కనిపించలేదు. వీలునామా పేపర్ లేకుండా ఆస్తిని పంచలేరా? పంచొద్దు కూడా, చట్టరీత్యా నేరం అని విధంగా లాయర్ చెప్పగానే ఇక ఇద్దరు షాక్ అయిపోతారు. ఇదంతా కూడా ఇదిగో ఈయన గారి నిర్వాహమే ఉండుంటుంది, వీలునామా పేపర్ని మాయం చేసి ఉంటాడు అని దేవయాని అంటూ ఉంటే నేను అలా ఎందుకు చేస్తానమ్మా, మాయం చేసేవాడినే అయితే నిన్న నేను ఆ వీలునామా పేపర్ని ఎందుకు చూపిస్తాను అని విధంగా అనగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా.
వీలునామా పేపర్ లేకుండా ఆస్తిని పంచకూడదని అంటున్నారు కదా లాయర్. సరే, వీలునామా పేపర్ ఉన్నప్పుడు మళ్ళీ మీకు కబురు పెడతాను అని మిత్ర అనగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మయ్య, ఇదేదో మన మంచికే జరిగినట్టు నాకు అనిపిస్తుంది అనే విధంగా వివేక్ అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం ఇదేంటి ఇలా జరిగిందేంటి, ఒకటనుకుంటే ఒకటి జరిగింది అనే విధంగా దేవయాని అంటూ ఉంటే అదే సమయానికి ఇదంతా మీ పనే కదా అత్తయ్య, చెప్పండి మీ పనే కదా మనీషా అనే విధంగా అంటూ ఉంటే ఏంటి మా పని అని అంటున్నావేంటి, నాకు తెలుసు మీరే ఏదో చేశారని, ఏం చేశారు చెప్తారా లేదా అనే విధంగా కోపంగా అడుగుతూ ఉంటే అవును మేమే చేశాము అనే విధంగా మనీషా అనగానే నువ్వేం చేస్తున్నావో నువ్వేం చెప్తున్నావో నీకేనా అర్థమవుతుందా, మీరుండండి ఆంటీ, అయినా మనం ఇదంతా ఎవరి కోసం చేశాం, జాను కోసమే కదా, జానుకి ఆస్తి రావాలని కదా మనం ఇదంతా చేసింది, నీ కోసమే చేశాం జాను, ఎందుకంటే ఆ వీలునామా పేపర్ లేకపోతే నీకు ఆస్తి నీకు వస్తుందని అనుకొని మేము భోగి మంటల్లో ఆ వీలునామా పేపర్ని తగలబెట్టేశాం అనే విధంగా అనగానే ఒక్కసారిగా జాను షాక్ అయిపోతుంది. మీరు అలా చేసే ముందు నాకు ఒక్క మాటైనా చెప్పు ఉండాల్సింది. అప్పుడు వెంటనే క్లాప్స్ కొడుతూ ఉంటే వెనుతిరిగి అందరు కూడా చూస్తారు షాకింగ్గా. అప్పుడు వివేక్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. మీరు తీసుకున్న గోతిలో మీరే పడ్డారన్నమాట. ఎరా మేము మాట్లాడుకున్న మాటలన్నీ నువ్వు వినేశావా? అవునమ్మా వినేశాను. అయినా మేమేమైనా తప్పుగా చేశామా? మీకు ఆస్తి రావాలనే కదా వివేక్ మేము చేసింది. నువ్వు అలా ఆలోచించటం తప్పు, అది ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది. అయినా ఇలా ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఏంటి వివేక్ అలా మాట్లాడుతున్నావేంటి? మీకు ఆస్తి వస్తే మీ మీరు హ్యాపీగా ఉంటారు, నువ్వు ఫ్యాక్టరీని రన్ చేస్తావు నీ చేతుల మీదుగా. అయినా వదిన చెప్పింది కదా, ఫ్యాక్టరీని బాగా చూసుకుంటే ఆస్తి పంపకాలు కూడా జరుగుతాయని చెప్పింది కదా. అలాంటప్పుడు ఇలా చేయటం అవసరమా? మరి ఎందుకురా ఆస్తి ఎలాగైనా దక్కించుకోవటానికే ఇప్పుడు మనం ఊరికెళ్తున్నామని నువ్వే కదా అన్నావు. ఎర వేశాను, చాప పడింది, మీరు కూడా అలాగే పడ్డారు అనే విధంగా వివేక్ చెప్పగానే ఒక్కసారిగా ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇవన్నీ ప్లాన్స్ చేయడం అవసరమా? ఎలా రావాలనుకుంటే అలా వస్తుంది తప్ప ఇలా చేసి మనుషులని బాధ పెట్టడం ఎందుకు? జాను, ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకుంటే మంచిది. నీకు ఎంత కష్టం వచ్చినా సరే చివరికి తోడుండేది మీ అక్కే అవుతుంది, వీళ్ళు మాత్రం కాదు, గుర్తుపెట్టుకో అనే విధంగా అంటూ వివేక్ అక్క నుండి వెళ్ళిపోగానే జాను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. చూసావా చూసావా జాను వాడు ఎలా మాట్లాడుతున్నాడో అనే విధంగా దేవయాని అంటూ ఉంటే ఇక జాను మాత్రం ఏం సమాధానం చెప్పకుండా ఆలోచిస్తూ చూస్తూ ఉంటుంది.
ఇక మరోవైపు మాత్రం మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఇంట్లోకి వెళ్తూ ఉండగా, అమ్మ మనం ఊరు చూద్దాం పదండమ్మా, ఇంకెప్పుడైనా వెళ్దాంలే. లేదు లేదు నాన్న, ఇప్పుడే వెళ్దాం, ఊరు చూడాలని ఉంది. కాదనకండి, ఊరు చూడాలని ఉంది. మమ్మీ నువ్వైనా చెప్పు మమ్మీ నాన్నకి. సరే అండి ఊరు చూసేద్దాం పదండి అనే విధంగా అనగానే, సరే కార్లో వెళ్దాం పదండి. కారు వద్దు, అదిగో ఆ ట్రాక్టర్లోనే వెళ్దాం, నాకు ట్రాక్టర్ నడపరాదు, నాకు నడపచ్చండి, నేను తీసుకెళ్తాను పదండి అనే విధంగా అంటూ ఇక వెంటనే ట్రాక్టర్ ఎక్కబోతూ ఉండగా దేవయాని మనీష ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు కోపంగా. అంతలో హిట్లర్ తాతయ్య వస్తాడు. ఎక్కడికమ్మా? ఊరు పిల్లలకి చూపించడానికి. ఏంటి ఊరు చూపించడానికా? వద్దమ్మా, ఊరు చూపించడానికా? వద్దు వద్దు. ఎందుకు ఎందుకు తాతయ్య అంత కంగారు పడుతున్నారు అంటే ఇప్పుడు ఎందుకని అంటున్నానమ్మా, అంతే, మరే ఉద్దేశంతో కాదు. పిల్లలంతలా అడుగుతున్నప్పుడు వాళ్ళ కోరికని ఎందుకు కాదనాలి తాతయ్య, అందుకే వెళ్తున్నాం, కాదనకండి అనే విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఏ ఘోరం జరుగుతుందో ఏంటో అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే, ఏం జరిగింది, మీరెందుకు అంతలా కంగారు పడుతున్నారు? సంథింగ్ is wrong, ఏదో జరుగుతుందని మాకు అర్థమవుతుంది, అదేంటో చెప్పండి. ఏం లేదమ్మా, ఎలా చెప్పను, ఎందుకంటే అచ్యుతాపురంలో ఘోరం జరుగుతుంది, ఇప్పుడు ఊరిని చూడడానికే వెళ్తున్నారు, ఏం జరుగుతుందో ఏమో అని చాలా కంగారుగా ఉంది. అసలు అచ్యుతాపురంలో ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఏం జరిగిందని ఎలా చెప్పాలమ్మా? ఇప్పుడు లక్ష్మి వెళ్తుంది, వాళ్ళ బాధలు చూశాక అక్కడ ఎంత ఘోరం జరుగుతుందో ఏంటో అని చాలా భయంగా ఉంది, కంగారుగా ఉంది. అసలు ఏం జరిగింది? ఆ రోజు జాను వాటా కావాలని ఆస్తి పంపకాలు జరిపించాలని చేసింది కదా, వాళ్ళే అచ్యుతాపురంలో దిగారు. అందరినీ బాధ పెడుతూ ఊరిని మొత్తం కొంటున్నారు, అల్లకల్లోలం చేస్తున్నారు. అడ్డుగా వచ్చిన ఎవ్వరిని కూడా వదలట్లేదు. ఊరు ఊరునే కొంటున్నారు, ఊరు వదిలి ప్రజలందరూ వస్తున్నారు. అక్కడ ఏదో ఫ్యాక్టరీ నిర్మించాలని అనుకుంటున్నారు, ఊరే మొత్తం తరలి వస్తుంది. ఇప్పుడు లక్ష్మమ్మకు తెలిస్తే ఏం చేస్తుందో ఏమో అని చాలా కంగారుగా భయంగా ఉంది. అసలు తాతయ్య గారి వల్లే లక్ష్మికి ఊరంతా అభిమానిస్తున్నారేమో అని అందరూ అనుకుంటారు, కానీ లక్ష్మమ్మ ఊరు కోసం ఎన్నో చేసింది. ఎందుకంటే ఈ ఊరు ఇంత గొప్పగా ప్రసిద్ధి చెందడానికి కారణం మా లక్ష్మమ్మ రాసిన లెటర్ల వల్లే. అందుకే లక్ష్మమ్మకు ఊరంతా కూడా ఎంతో గౌరవిస్తూ ఉంటుంది.
ఇప్పుడు అదే విషయం లక్ష్మికి తెలిస్తే ఖచ్చితంగా ఎదురు తిరుగుతుంది. ఏం జరుగుతుందో ఏమో అని కాస్త భయంగా ఉంది. మీరేం కంగారు పడకండి, తను చూసుకుంటుంది కదా అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఇక ట్రాక్టర్ నడుపుతూ వెళ్తూ ఉండగా అదే సమయానికి, ఏంటి రంగయ్య అలా వస్తున్నారేంటి? ఏం చేయనమ్మా, ఊరొదిలి వచ్చేస్తున్నాం. ఎందుకో వేరే ఇంకెవరికైనా అమ్మారా? లేదమ్మా, దౌర్జన్యంగా మమ్మల్ని ఊరు వదిలి పంపించాలని అనుకుంటున్నారు. ఏంటి మీరంటుంది? ఊరంతా కూడా తరలి వెళ్తుందమ్మా అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అదిగో అటు చూడమ్మా, వాళ్ళ వల్లే ఊరంతా వెళ్ళిపోతుంది. అప్పుడు వెంటనే కోపంగా ముందుకు వచ్చి, ఆగండి, మీరేం చేస్తున్నారో మీకేనా అర్థమవుతుందా? సార్ చెప్పారు మేము చేస్తున్నాం అని అనగానే వెంటనే లక్ష్మి చెప్ప చెడలు పీకగానే, మీ సార్కి చెప్పు, ఇక్కడ ఉంది భాగ్యలక్ష్మి, అయినా దౌర్జన్యంగా ఆస్తిని అప్పనంగా దొబ్బేయాలని చూస్తే ఇక్కడ ఈ మిత్రనందన్ ఊరుకోదని అర్థమవుతుందా? నా మాటగా చెప్పు, సవాలు విసురుతున్నాను అనే విధంగా అనగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక వెంటనే రౌడీలందరూ సార్ దగ్గరికి వెళ్తారు. ఏంట్రా ఇలా వచ్చారు, అందరినీ పంపించారా? లేదన్నా, ఆ లక్ష్మి వచ్చి అడ్డుకుంది అని అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే, దానికి మీరు భయపడుతున్నారా? అవునన్నా, దానికి భయపడాల్సిందే, ఎందుకంటే తను మాటలతో తెలివితో కొడుతుందన్నా. ఏంట్రా అది కొట్టేది, నేనే రంగంలోకి దిగుతున్నాను అనే విధంగా అంటూ ఉంటే అలానే చూస్తూ ఉంటారు రౌడీలు.